హలో అండి, నమస్తే. ఈరోజు మీ మనసులో ఉన్న పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తను ఈరోజు మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు అనేది చూస్తాను, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రీడింగ్ చూసిన ప్రతి ఒక్కరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. I claim this positive energy, gratitude, gratitude అని యూనివర్స్ని మీరు క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. 9505752242 నంబర్ అండి, ఓకేనా? ఓకే, మనం మీ పర్సన్ తను ఈరోజు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు ఈరోజు ఈ పర్సన్. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదు మన ఛానల్ అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని రీడింగ్ చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. ప్లీజ్ యూనివర్స్ చూసే మా వ్యూయర్స్కి యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. వారి పార్ట్నర్ వారి గురించి ఈరోజు ఏం ఫీల్ అవుతున్నారు. Ace of Cups, Ten of Cups, Death, Seven of Cups, Ace of Wands, King of Wands, the World, Queen of Pentacles, Justice, the Fool, the Magician, the Emperor, Three of Pentacles, Page of Wands, Page of Cups, the Hanged Man, Knight of Pentacles, Six of Pentacles. Okay, bottom of the deck వచ్చేసి the emperor are empress. ఇక్కడ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ మీరిద్దరు ఇక్కడ కపుల్స్ అండి, ఓకే? ఈ జన్మలో కావచ్చు, పూర్వ జన్మలో కావచ్చు, మీరు ఇద్దరు కపుల్స్గా అన్నమాట. ఈరోజు కార్డ్స్ చూస్తుంటే ఈ పర్సన్ మీకు సోల్మేట్ అయి ఉంటారండి, ఓకే? అంటే పూర్వజన్మలో మీరిద్దరు కపుల్స్ అన్నమాట. ఈ జన్మలో కూడా మీరు నిజం చెప్పాలి అంటే కపుల్స్గా ఉండాలి, కానీ అలా లేరన్నమాట చాలామంది.
అంటే పరిస్థితులు మీతో ఆడుకుంటున్నాయండి. ఇక్కడ మీది తప్పు కాదు, మీ పర్సన్ది కాదు, ఈ పరిస్థితులే ఇలా ఆడుకుంటున్నాయి అన్నమాట మీతో. అండ్ ఈ పర్సన్ ప్రవర్తన ఎలా ఉంటుందంటే, ఒకసారి మీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుగా ప్రవర్తిస్తారు, ఒకసారి అసలు మీ మీద ప్రేమ లేనట్టుగా ప్రవర్తిస్తారు. ఈ పర్సన్ని అర్థం చేసుకోవడం మీకు చాలా కష్టం అవుతుందండి. మీకు మాత్రం ఈ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. సేమ్ ఈ పర్సన్కి కూడా మీ మీద ప్రేమ ఉంది, కానీ తనకి మైండ్ అనేది ఒకే రకంగా తను ఉండదన్నమాట. తను ఏదైనా ఆలోచించుకున్నారనుకోండి, అదే మాటకి తను కట్టుబడి ఉండరనమాట. ఒక గంట క్రితం ఒక విధంగా తను ఆలోచించుకొని ఉంటారు, అండ్ ఇంకొక గంట తర్వాత ఇంకో విధంగా చేంజ్ అయిపోతారనమాట. తను ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారో మీకు అర్థం కాదు. ఒకసారి చాలా ప్రేమగా కనిపిస్తారు, ఇంకొకసారి మీ మీద చాలా కోపమా, లేదా అసలు తన లైఫ్లో వేరే వారు ఉన్నారా, మీకేమీ అర్థం కాదనమాట ఈ పర్సన్ ప్రవర్తన. ఓకే, అలాంటి సిచ్యువేషన్ అనమాట. ఒకసారి పర్సన్ మీతో పూర్తిగా ఏం చేసుకోవాలనుకుంటారు, ఒకసారి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అండ్ మ్యారేజ్ అయిన వారైతే మీతోనే ఉండాలి అనుకుంటారనమాట. సింగిల్ చూస్తున్నారంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతోనే ఉంటాను అని తను మాట్లాడతారనమాట మీతో. ఒకసారి అలాంటి పర్సన్ అనమాట మీ పర్సన్. అంటే తను తన నిర్ణయాలు తను తీసుకోలేరండి. తను వేరే వారి మీదనే తను ఎక్కువగా ఆధారపడతా ఉంటారు. మీ పర్సన్ కొంతమంది మీ మీదనే ఆధారపడతా ఉంటారనమాట. వారి డెసిషన్ వారు తీసుకోలేరు. కొంతమంది వారి ఫ్యామిలీ మీద ఆధారపడతా ఉంటారు. వారి ఫ్యామిలీ ఏం చెప్తే అదే చేస్తూ ఉంటారనమాట. కొంతమంది ఏమో మీ మీద ఆధారపడతా ఉంటారు. ఈరోజు ఏం చేయాలి, రేపు ఏం చేయాలి, ఏంటిది అనేది ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క డెసిషన్ అనేది మీ దగ్గర నుంచి వారు తీసుకుంటారు. వారంతలో వారు ఏ డెసిషన్ తీసుకోరు. కొంచెం ఈ పర్సన్కి భయం ఉంటుంది అండ్ తను తీసుకున్న డెసిషన్ రైట్ are wrong అనేది తనకు అర్థం కాదనమాట. అండ్ కొంతమంది మాత్రం వారి ఫ్యామిలీ మీదనే వారు ఎక్కువగా ఆధారపడతా ఉంటారండి. ఈ పర్సన్ వారు ఒక ఎంపరర్గా ఉంటారు. వారిలో లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి. ఏజ్ కూడా బాగానే ఉంటుంది, మంచి పొజిషన్లో కూడా ఉంటారు కొంత. అయినా కూడా వారు డెసిషన్స్ మాత్రం తీసుకోలేరనమాట. తను సరిగా ఆలోచించలేరేమో, తను సరిగా డెసిషన్ తీసుకోలేరేమో అనే భయం మీ పర్సన్లో ఉంటుందన్నమాట. బయట మాత్రం ఒక ఎంపరర్ లెవెల్లో కనిపిస్తారు ఈ పర్సన్. అండ్ ఈ పర్సన్ రిస్క్ తీసుకునే పర్సన్ అయితే కాదండి. తను సేఫ్ జోన్లో ఉన్నారా, వారి ఫ్యామిలీ సేఫ్ జోన్లో ఉందా, అలా కూడా తను ఆలోచిస్తారనమాట. ఓకే, మీ దగ్గర నుంచి తను డివోర్స్ తీసుకోవాలి అని ఆలోచించుకుంటున్నారనమాట. తన ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయండి. ఓకే, తన లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. తను వేరే వారితో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు కాబట్టి మీ దగ్గర తను డివోర్స్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. తనకు ఇంకో కొత్త జీవితం కావాలి, తను కొత్తగా మళ్ళీ తన లైఫ్ స్టార్ట్ అవ్వాలి అని తన ఆలోచన విధానం ఇక్కడ చూపిస్తుందండి. తను ఎవరితోనో డిస్కషన్ చేసి ఉన్నారు. వారు నువ్వు ఏదైతే చేస్తున్నావో అదే రైటు అని కూడా ఏ పర్సన్ని మైండ్ వాష్ చేస్తున్నారనమాట. దాని వలన కూడా ఏ పర్సన్ రాంగ్ స్టెప్ వేస్తూ ఉన్నారు, తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉన్నారనమాట. మంచి డెసిషన్ అనేది తను తీసుకోలేకపోతున్నారండి.
కొంతమందికి ఈ స్టోరీ అంతా జరిగిపోయి కూడా ఉంటుంది. కొంతమందికి జరగలేదంటే జరిగే ఛాన్స్ కూడా ఉంటుందన్నమాట. మీ పర్సన్ మీతో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, మీతో తను మైండ్ గేమ్ ఆడుతున్నారు అనేది మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుందన్నమాట. తెలుస్తుంది కూడా, మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది. తన ముందు ఆప్షన్స్ ఉండడం వలన మిమ్మల్ని లెక్క చేయకపోవడం అనమాట మీ పర్సన్. ఓకే, సింగిల్ కూడా ఉండొచ్చు. సింగిల్ అయితే ఇక్కడ మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం అండి. తనతో మీరు ఒక ఫ్యామిలీ ఊహించుకొని ఉన్నారు. ఆల్రెడీ ఈ పర్సన్ మీతో రిలేషన్ని డెడ్ చేసుకొని వెళ్ళిపోయి ఉన్నారు కొంతమందికి. అంటే మీ రిలేషన్ ఎండ్ అయిపోయి ఉంది కొంతమందికి. ఎందుకు ఎండ్ అయిపోయింది అంటే తన ముందు చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. తన జీవితంలో కొత్తగా స్టార్ట్ అవుతుంది తన లైఫ్. అక్కడ తను వారిని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. తన ప్రపంచంలో తను హ్యాపీగా ఉన్నారు. తన లైఫ్లో మీరు వద్దు అని ఈ పర్సన్ అనుకుంటా ఉన్నారనమాట. తను ఇంకా రిస్క్ తీసుకుంటున్నారనమాట. ఇక్కడ ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో వారి పరంగా తను హ్యాపీగా ఉండాలి, వారితోనే తన జీవితం హ్యాపీగా ఉంటుంది అని ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ నమ్ముతున్నారు. ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వారు ఒక మనీ మైండెడ్ పర్సన్ అనమాట. మీ పర్సన్ లైఫ్లో ఉన్న పర్సన్ మనీ మైండెడ్ పర్సన్, కొంచెం రిచ్ పర్సన్ కూడా ఉంటారనమాట. తను ఫీమేల్ కానీ మేల్ కానీ ఎవరైనా ఉండొచ్చు, కొంచెం రిచ్గా ఉన్న పర్సన్ అనమాట. దాని వలన మీ పర్సన్ మైండ్ అంతా అటు డైవర్ట్ అయి ఉంది. ఇప్పుడు వారు కావాలి అనుకుంటున్నారు. వారితోనే తన జీవితం, తన లైఫ్ ఫ్యూచర్ మొత్తం తనతోనే తను ఊహించుకుని ఉంటున్నారనమాట. వారే తన జీవితంలో ఉన్నట్టుగా తను మేనిఫెస్ట్ కూడా చేస్తున్నారు. ప్రజెంట్లో వారితోనే తన జీవితం కావాలి, మీతో రిలేషన్ వద్దు అనుకుంటున్నారండి మీ పర్సన్. మీరు మాత్రం ఈ పర్సన్ మీద చాలా ప్రేమను చూపిస్తున్నారు. అండ్ ఎండ్ అయిన రిలేషన్ మళ్ళీ రీబర్త్ అయితే బాగుండు అని ఆలోచిస్తున్నారనమాట. ఇక్కడ మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ ఈ ఆప్షన్స్ని మీరు లెక్క చేయడం లేదు. మీ పర్సన్ని మీరు ట్రూగా లవ్ చేస్తున్నారనమాట. మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీకు మీ పర్సన్ మాత్రమే కావాలి, ఇంకెవ్వరు వద్దు మీ లైఫ్లో. మీ కొత్త జీవితం ఒకవేళ స్టార్ట్ అయితే మీ పర్సన్తోనే మీ జీవితం ఉండాలి అని మీరు అనుకుంటా ఉన్నారనమాట. ఆల్రెడీ మీ మైండ్లో మీరు ఫిక్స్ అయి ఉన్నారండి, మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని. మీ లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మీ పర్సన్ని మీరు చూస్తారు. మ్యారేజ్ అయినా మ్యారేజ్ కాని వారు కూడా మీ పర్సన్ని మీ హస్బెండ్ are me partner, me life partner ప్లేస్లో తనని చూస్తూ ఉంటారనమాట. ఈ పర్సన్ మీద మీకు చెప్పలేనంత ప్రేమ ఉందండి. అసలు మాటల్లో వెలకట్టలేనంత ప్రేమ మీ పర్సన్ మీద మీకు ఉంది. తప్పకుండా ఇక్కడ చాలా మందికి అయితే మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో ఆ పర్సన్తో మీకు మ్యారేజ్ అయితే అవుతుందండి. మీ సంకల్ప బలమే మిమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పొచ్చు. మీ ట్రూ లవ్ మిమ్మల్ని గెలిపిస్తుంది అనమాట. మీరు నిజంగానే ఈ పర్సన్ని ప్రేమిస్తున్నారు, నిజంగానే మీ మనసులో ట్రూ లవ్ ఉంది అంటే ఈ పర్సన్తో మీకు తప్పకుండా మ్యారేజ్ అవుతుంది. అండ్ ఇక్కడ రీబర్త్ అవుతుంది అనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి మళ్ళీ మీ పర్సన్తో మీరు కలుస్తారు. మీ ముందు ఎంతమంది ఉన్నా మీ పర్సన్ని అండ్ మీ లైఫ్లో కానీ ఎంతమంది వచ్చినా మీరు ఈ ఆప్షన్స్లలో మీరు ఎవరిని ఇష్టపడరనమాట. మీ ఇద్దరికీ ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. ఫ్యూచర్కి వచ్చేసరికి మళ్ళీ మీరిద్దరు కలుసుకోబోతున్నారు. అండ్ ఇద్దరి మధ్యలో చాలా లవ్ అయితే ఉంటుందండి. ఓకే, అన్కండిషనల్ లవ్ ఉంటుందన్నమాట. అండ్ మీకు కొత్త జీవితం స్టార్ట్ అవుతుంది, రీయూనియన్ అవుతుందన్నమాట. మీ ప్రపంచం మీ పర్సన్ అవ్వబోతున్నారు. మీ పర్సన్కి కూడా మీరే తన ప్రపంచం అవ్వబోతున్నారనమాట. ఇక్కడ మీకు జస్టిస్ రాబోతుంది, రీయూనియన్ అవుతుందన్నమాట. అంటే ఇక్కడ న్యాయం అనేది మీ వైపే ఉంది, జస్టిస్. అండ్ కొంతమంది ఇక్కడ కోర్ట్ కేసెస్లో ఉండడం కానీ, అండ్ ఏ విషయంలో మీరు ఒక కేసులో ఇరుక్కొని ఉన్నారు అంటే మీకు జస్టిస్ అయితే వస్తుందండి ఫ్యూచర్కి వచ్చేసరికి. ఇక్కడ మీకు తప్పకుండా రీయూనియన్ అవుతుంది. అండ్ మీరు మేనిఫెస్ట్ ఏదైతే చేస్తున్నారో అదంతా జరగబోతుంది అనమాట ఫ్యూచర్కి వచ్చేసరికి. ఓకే, కాబట్టి మీరు ప్రతి ఒక్కరు పాజిటివ్గా యూనివర్స్ని గ్రాటిట్యూడ్ చెప్పుకోండి అండ్ పాజిటివ్గానే మీరు మేనిఫెస్టింగ్ చేసుకోండి. ఓకేనా? మీరు ఇప్పుడు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఫ్యూచర్కి వచ్చేసరికి తప్పకుండా అదంతా వర్కౌట్ అవుతుందన్నమాట. ఓకే, మిమ్మల్ని వద్దనుకుని ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావడము అండ్ ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ అవ్వడము జరగబోతుందన్నమాట. అసలు మీతో రిలేషనే వద్దు, మిమ్మల్ని పూర్తిగా ఎండ్ చేసుకున్నారనమాట. మీ లైఫ్లో నుంచి తను ఆప్షన్ని చూసుకొని కూడా వెళ్ళిపోయి ఉంటారు. అలాంటి పర్సన్ని మళ్ళీ మీ వాల్యూ తెలుసుకొని మీ లైఫ్లోకి రావడము, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడము, అండ్ మ్యారేజ్ అయిన వారే అయితే మీరు మీ కిడ్స్, మీ ఫ్యామిలీ, మీ పర్సన్ అందరూ కలిసి ఉండే రోజులు దగ్గరలోనే ఉంటాయన్నమాట. ఓకే, ఒక ఎంపరర్ లెవెల్లో ఉండబోతున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ మీరు నీడీ పీపుల్స్కి దాన ధర్మాలు కూడా చేస్తే మీకు మంచి జరుగుతుందన్నమాట. ఓకే, మీ దగ్గర ఉన్న దాంట్లో కొంచెం వారికి ఫుడ్ అందించడం కానీ అలా కూడా చేస్తూ ఉండండి. ఓకే, మీ పర్సన్ ప్రజెంట్ టైంలో మీ పరంగా యాక్షన్ తీసుకోవాలా అని తన మనసులో కొంచెం ఆలోచన వస్తుంది. ఫ్యూచర్కి వచ్చేసరికి తను పూర్తిగా మీ గురించి ఆలోచించడము, మీ దగ్గరికి రావడం జరగబోతుందన్నమాట. తన మనసులో ఇప్పుడు మీ గురించి ఆలోచన వస్తుంది, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు. మీకు ప్రపోజ్ చేయాలా అని కూడా ఆలోచిస్తున్నారు. రైట్ టైం కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పర్సన్ మీతో చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారండి. అండ్ తను ఎవరితోనూ డిస్కషన్ కూడా చేస్తూ ఉన్నారు. మీ రిలేషన్ పరంగా ఫ్యామిలీలో తెలిసే ఉంటుంది అనుకుంటే వారి ఫ్యామిలీలో కూడా తను డిస్కషన్ చేస్తూ ఉన్నారనమాట. ఈ పర్సన్ మీతో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడితే మీ మీద తనకి పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వస్తాయండి. ఓకే, దాని పరంగా ఈ పర్సన్ మీ పరంగా తను మంచి యాక్షన్ తీసుకోవడము, మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడం కూడా జరగవచ్చు. కాబట్టి తనతో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. ఓకేనా? ఇప్పుడు మీరు ఈ పర్సన్ గురించి మీరు ఏం ఆలోచిస్తున్నారు? ఈరోజు ఈ పర్సన్ గురించి మీరేం ఆలోచిస్తున్నారు?
మీరు మానసికంగా చాలా బాధపడతా ఉన్నారండి. అండ్ కొంతమంది హెల్త్ పరంగా కూడా చాలా బాధపడుతున్నారనమాట. హెల్త్ బాగోలేకపోవడము అండ్ కొంచెం ఎలా అంటే యాక్టివ్గా లేకపోవడం అనమాట. యాక్టివ్గా ఉండలేకపోతున్నారు. ఒక గదిలోనే ఉండేసి ఏదో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. దాని వలన మీకు ఈరోజు మనశ్శాంతి అనేది కొంచెం దూరం అవుతుందన్నమాట. మీ సోల్మేట్తో మీకు రీకన్సిలేషన్ అవుతుందండి. మళ్ళీ కొత్త జీవితం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ చెప్పాను కదా ఈ పర్సన్తో మీకు మ్యారేజ్ అవుతుందని. సేమ్ తన ఫీలింగ్స్ కూడా వచ్చాయి కదా, తను మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. తను ఎవరితోనో డిస్కషన్ కూడా చేయడం జరగబోతుంది. ఫ్యూచర్కి వచ్చేసరికి తప్పకుండా మీ ఇద్దరికి రీకన్సిలేషన్ జరగబోతుంది. తను మీకు మ్యారేజ్ ప్రపోజల్ తీసుకుని రావడం జరగబోతుందండి. ఓకే, అండ్ ఇక్కడ కొంతమందికి అయితే మీకు పర్సన్ది క్యాస్ట్ పరంగా కూడా డిఫరెన్స్ ఉండొచ్చు. ఈరోజు మీరు చాలామంది మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. క్లోజ్డ్ బుక్ అయిపోతారనమాట. ఎక్కువగా మాట్లాడకుండా మీ వర్క్ ఏంటిదో మీరు చూసుకుంటారనమాట. ఎక్కువగా ఈ పర్సన్ గురించి కూడా ఆలోచించరు. ఈరోజు ఏదో మీ వర్క్లో మీరు బిజీ అయిపోతారనమాట. ఈరోజు కొంచెం ఎమోషనల్గా ఉంటున్నారండి. మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరగాలండి. ఓకే, మీరు క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ రావాలన్నమాట. అంటే ప్రాక్టికల్గా ఆలోచించాలి, కెరియర్ గురించి ఆలోచించాలన్నమాట. ఈ క్వీన్ ఆఫ్ కప్స్ నుంచి అంటే ఎమోషనల్ పర్సన్ దగ్గర నుంచి ప్రాక్టికల్గా మీరు చేంజ్ అవ్వాలి. మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇక్కడ చాలా అవసరం అనమాట. ఓకే, మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారండి. ఇక్కడ మళ్ళీ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి the empress card వచ్చింది. ఇక్కడ మీకు మనీ ఫ్లో చాలా బాగుండబోతుంది. అండ్ మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ రావడం జరగబోతుంది అనమాట. ఓకే, మనం ఈ రిలేషన్ గురించి ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూస్తాం. ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేయబోతున్నారు? Angels guidance, choose a new డైరెక్షన్లో వర్క్ చేయండి అని చెప్తున్నారనమాట. వెయిట్, కొంచెం వెయిట్ చేయండి అని చెప్తున్నారు. అండ్ మీ మనసులో ఏదో ఫియర్స్ ఉన్నట్టున్నాయి, అవన్నీ మీరు let go చేయండి ఫస్ట్. ఓకే, మీరు ఏదో నెగటివ్గా ఆలోచిస్తున్నారు, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో అది నో అన్నమాట. మీరు భయపడుతున్న విధంగా ఏమి జరగదు అని చెప్తున్నారనమాట. ఓకే, కాంప్రమైజ్ అయిపోండి.
బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో మంచి చేంజెస్ రాబోతుందన్నమాట. ఇప్పుడు దాకా బాధపడుతున్నారు అంటే చాలా హ్యాపీగా ఉండే విధంగా మీ లైఫ్ అనేది చేంజ్ అవ్వబోతుంది అని చెప్తున్నారండి. ఫర్గివ్నెస్, మీ జీవితంలో మీరు అంత ఏదైనా నెగిటివ్ ఉంటే అవన్నీ మీరు ఫర్గివ్ చేసేయండి, ఓకేనా? అండ్ ఇప్పుడు మనం మీ పర్సన్ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీస్ ఏ టైంలో మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉండి ఉంటాయి చూస్తాం. మీ పర్సన్ ఎనర్జీస్, తను ఏదో ఒక విషయంలో చాలా బాధపడుతూ ఉన్నారండి. తన ఎమోషన్స్ తను బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. ఈ పర్సన్కి ఈరోజు మనీ ఫ్లో చాలా బాగుంది. మెజిషియన్ అండ్ the mirror, తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. మీ గురించి చాలా ఆలోచిస్తున్నారనమాట. మిమ్మల్ని ప్రపోజ్ చేయాలి అని తను మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ తను ఏదైనా అనుకుంటే అది పాజిటివ్గానే ఉండాలి తనకు రిజల్ట్ అనే విధంగా తను మేనిఫెస్ట్ చేస్తున్నారనమాట. కెరియర్ పరంగా కావచ్చు, మీ విషయంలో కూడా కావచ్చు. ఓకే, అండ్ మీ ఎనర్జీ ఎలా ఉంది? ఈ యాంగ్జైటీ అండ్ ఎమోషనల్ పర్సన్ మీలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ అయితే ఇక్కడ అవసరం ఉందండి. ఎక్కువగా ఆలోచించకూడదు అండ్ ఎక్కువగా ఎమోషనల్గా ఉండకూడదు అనమాట. మీరు ప్రాక్టికల్గా మాత్రమే ఆలోచించాలి, ప్రతి విషయాన్ని లాజిక్గా తీసుకోవాలన్నమాట. ఓకే, అది మీలో జరగవలసిన ట్రాన్స్ఫర్మేషన్. మీకు మీరే చేంజ్ చేసుకోండి. కొద్దిసేపు కూర్చొని ఆలోచించండి, మీ జీవితం ఏంటిది, మీరు ఎందుకు ఇలా ఉంటున్నారు, అసలు ఈ పర్సన్ మీరు ఇలా ఉండడం వలన తను ఏమైనా ఇష్టపడడం లేదా అనేది మీరు కొంచెం సేపు కూర్చొని ఆలోచించండి. మీ లైఫ్ ఏంటో మీకు అర్థమవుతుంది. విక్టరీ సాధిస్తారనమాట. The thinking man, చాలా ఆలోచిస్తారు మీరు. The thinking women, double confirmation, ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తారండి. 3 కార్డ్స్ అవి వచ్చాయి. The thinking women, the thinking man and anxiety. ఆలోచించిన దానికంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు. దానివల్లనే మీకు భయము అండ్ దానివల్లనే ఈ పర్సన్ మీద మీకు కోపం రావడము అండ్ సరిగా నిర్ణయాలు తీసుకోకపోవడం కూడా మీకు జరుగుతుందన్నమాట. దానివల్లనే మీ లైఫ్లో ప్రాబ్లమ్స్ అన్నమాట. ఓకే, కొంచెం మీరు జాగ్రత్తగా ఆలోచించండి. దేనికి ఎక్కువగా ఆవేశపడిపోవడము అండ్ కొంచెం కోపము అలాంటివి తగ్గించుకోండి. కామ్గా ఉండడానికి చూడండి. కొంచెం సేపు డైలీ మెడిటేషన్ చేసుకోండి. కోపం ఉన్నా అండ్ భయం ఉన్నా, మీ మనసులో సడన్గా మీకు భయం అనిపించడం అలాంటిది ఏదైనా ఉన్నా అదంతా వెళ్ళిపోతుందన్నమాట. కొంచెం సేపు డైలీ మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? అండ్ లాస్ట్ కార్డ్ వచ్చేసి ఇన్ డెసిషన్. నేను ఆల్రెడీ చెప్పాను, ఈ ఎక్కువ ఆలోచన విధానం వల్లనే మీరు ఎలాంటి డెసిషన్ కూడా తీసుకోలేకపోతున్నారు. మీ ఫ్రెండ్స్తో సరదాగా కొంచెం సేపు ఉండండి. మీ ఫ్యామిలీతో సరదాగా కొంచెం సేపు టైం స్పెండ్ చేయండి.
ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది వేరే టైప్లో చూస్తాం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది ఈరోజు? మేషరాశి వారు, ఈరోజు మీరు ట్రెడిషనల్గా ఉంటారు. ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి. అండ్ గెట్ టుగెదర్ పార్టీస్లో కూడా పాల్గొంటారు. అండ్ విందు వినోదాల్లో పాల్గొంటూ ఉంటారనమాట. అండ్ వృషభ రాశి వారు, మీకు ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందండి. ఈరోజు చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మిథున రాశి వారు, మీరు ఏదో ఒక విషయంలో ఈరోజు బాధపడతారండి. అండ్ కర్కాటక రాశి వారు ఒక ఎంపరర్ లెవెల్లో ఉంటారు. అండ్ సింహరాశి వారు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు ఈరోజు మీరు. అండ్ కన్యా రాశి వారు క్లోజ్డ్ బుక్ అయిపోతారండి ఈరోజు మీరు కన్యా రాశి వారు. అండ్ తులారాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మానసికంగా ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారు. అండ్ ధనురాశి వారు, మీ లైఫ్లోకి ఈరోజు ఒక న్యూ పర్సన్ రావచ్చండి. ఈ పర్సన్ మీకు ప్రపోజ్ కూడా చేయొచ్చు అనమాట. అండ్ మకర రాశి వారు, ఈరోజు మీ ఎనర్జీలో మీరు ఉంటారు, ఎవరిని చేస్ చేయకుండా. అండ్ కుంభరాశి వారు, ఈరోజు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి. అండ్ మీనరాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారనమాట మీరు. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ ఈ రీడింగ్లో 2-3 మెసేజెస్ మీకు రెజనేట్ అయినా ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన, లైక్ చేయడం వలన ఛానల్ ఇంకా కొంతమంది కూడా రీచ్ అవుతుందన్నమాట. కాబట్టి లైక్ చేయడం మర్చిపోద్దండి. ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.